తదుపరి మనం మకర రాశికి వెళ్తున్నామండి. మకర రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మరి ఈ నెలలో వీరు అనుకున్న పనులు కూడా తొందరగా పూర్తి చేస్తారు. గతంలో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైతే అటువంటి ఇబ్బందులు కూడా మరి వీరు నెమ్మదిగా అధిరోహించి వీరు అనుకున్న పనులు తొందరగా పూర్తి చేసుకుంటారండి. ఇక ఈ నెలలో వీరికి భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. అయితే మిత్రుల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఇక వీరికి ఈ నెలలో మరి అనుకున్న విధంగా కూడా అన్ని పనులు తొందరగా పూర్తవుతాయి. గతంలో ఏవైనా పనులు మధ్యలో ఆగిపోయి ఉంటే అటువంటి పనులు కూడా పూర్తి చేసుకుంటారు. సంఘంలో ఉన్న పెద్దవారి వల్ల కొన్ని పనులు అయితే తొందరగా పూర్తవుతాయి. వారి వల్ల లాభాన్ని అయితే ఆర్జిస్తారు. ఈ నెలలో వీరికి ధనం ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ధనం ఏదో రకంగా కూడా వీరికి చేకూరుతుంది. ఖర్చు కూడా చాలా మితంగా పెడతారు. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో వీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. స్నేహితుల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ యొక్క స్నేహితులతో ఏవైనా వ్యాపారాలు కానీ ఏమైనా చేసేటట్టయితే తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక వీరు మరి ఏదైనా భూ వ్యవహారికంగా కానీ లేదా ఏదైనా గృహానికి సంబంధించి ఏవైనా అమ్మడం కానీ కొనడేటప్పుడు కానీ లేదా ఏవైనా స్థలాలు పొలాలు ఏదైనా అమ్మేటప్పుడు కొనేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. లేదంటే కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక కొన్ని విషయాల్లో మాటా మాట పెరిగి గొడవలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క మాట్లాడే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇక మీరు అనుకున్న పనులు నెమ్మదిగా పూర్తి చేసుకుంటారు ఈ నెల. ఇంకా వీరికి ఈ ఏలినాటి శని ప్రభావం అనేది ఇంకా ఉంది కానీ అది చాలా తక్కువగా ఉంది వీరికి. కాబట్టి నెమ్మదిగా వీరు అనుకున్న పనులు నెమ్మదిగా కూడా పూర్తి చేసుకుంటారు. ఇక ఎవరైతే ఈ యొక్క మరి మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందని చెప్పాలి. వీరికి ప్రథమార్థంలో వీరు అనుకున్న విధంగా కూడా ధనాన్ని అయితే బాగా అర్జిస్తారు, లాభాన్ని అయితే బాగా అర్జిస్తారండి. ద్వితీయార్థానికి వచ్చేసరికి కొంచెం ఆ యొక్క లాభం అనేది కూడా కొంచెం తగ్గుతుంది. అందుకని దీన్ని మిశ్రమంగా ఉంటుందని చెప్పాము. ఈ నెల ప్రథమార్థంలో వీరికి చాలా బాగుంటుంది. ద్వితీయార్థానికి వచ్చేసరికి కొంచెం లాభం అనేది కొంచెం తగ్గుతుందండి. ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. తప్పక ఆ యొక్క పోటీ పరీక్షలు ఉత్తీర్ణ సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఎవరైతే స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి జాబుల కొరకై అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. తప్పక ఆ యొక్క పోటీ పరీక్షలలో ఉత్తీర్ణ సాధించే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇక ఎవరైతే మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంది. తప్పక కొన్ని విషయాలు తగు జాగ్రత్తలు తీసుకోండి. మీ యొక్క పై స్థాయి అధికారుల వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదురొచ్చే అవకాశాలు ఉన్నాయి. వారు మీ మీద అధిక పని భారం వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంతో కొంచెం మీ పై స్థాయి అధికారులతో గొడవలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ఇక బోనసులు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేదా ఏవైనా ట్రాన్స్ఫర్స్ విషయంలో అయితే వారితో ఈ నెల చర్చించకుండా ఉంటే చాలా మంచి జరుగుతుంది మీకు. ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. తప్పక మీరు గతంలో ఏవైనా సంస్థల నుంచి రావాల్సిన డబ్బు అయితే కొంచెం నెమ్మదిగా వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే కొత్త ప్రాజెక్టులు అనేవి అయితే మరి ప్రారంభించే అవకాశాలు అయితే చాలా పుష్కలంగా ఉన్నాయండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది కొంచెం చాలా తక్కువగా ఉంది. కాబట్టి మీరు అనుకున్న పనులు తొందరగా పూర్తి చేసుకుంటారు. కొన్ని విషయాల్లో కొంచెం అంటే మిత్ర మిత్రుల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఇక వీరికి ఈ నెలలో అనుకూలమైన రోజులుగా మరి మూడవ తారీఖు, ఎనిమిదవ తారీఖు, పద్నాలుగవ తారీఖు, పదహారవ తారీఖు, ఇరవై నాలుగవ తారీఖు, ఇరవై ఆరవ తారీఖు వీరికి అనుకూలమైన రోజులుగా ఉన్నాయండి. ఇక వీరికి ప్రతికూలమైన రోజులుగా మరి ఈ నెలలో ఒకటవ తారీఖు, ఐదవ తారీఖు, మరి పదవ తారీఖు, పన్నెండవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖులు వీరికి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు ఏ కార్యం తలపెట్టినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తవుతాయండి. ఏవైనా ప్రతికూలమైన రోజుల్లో ఏదైనా కార్యం తలపెడితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పక గురువు గారిని కానీ లేదా మీ ఇంటి పురోహితుని కానీ సంప్రదించి దానికి సంబంధించిన తగు పూజలు చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. శుభస్య.